స్కిన్ టోన్ పెంచుకునేందుకు సింపుల్ చిట్కాలు అయితే చూద్దాం. ప్రతి ఒక్కరూ తమ స్కిన్ టోన్ను మెరుగుపరచుకోవడానికి అనేక ఆర్టిఫిషియల్ ఉత్పత్తులు వినియోగిస్తారు. మేకప్ ఉత్పత్తులు వినియోగించడంతో చర్మ ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇక్కడ చెప్పిన టిప్స్ ఫాలో అయితే చర్మం సహజంగా మెరుస్తుంది. రోజుకు 8 నుంచి 10 గ్లాసుల నీటిని తాగడంలో చర్మం హైడ్రేట్గా మారుతుంది. నీరు ఎక్కువగా తాగితే టాక్సిన్లు సులభంగా బయటకు పోతాయి. దీంతో చర్మం మెరుస్తుంది. అలానే బయటకు వెళ్ళే ప్రతిసారి సన్ స్క్రీన్ అప్లై చేయండి. సన్ స్క్రీన్ అప్లై చేయడంలో చర్మానికి యూవీ కిరణాల నుంచి రక్షణ కలిగిస్తుంది. దీంతో మచ్చలు, ముడతలు అనేవి ఏర్పడకుండా ఉంటాయి. అలానే ప్రతిరోజు పడుకునే ముందు నైట్ క్రీమ్తో ముఖానికి మసాజ్ చేసుకోండి. ఇలా చేయడంతో చర్మం సున్నితంగా మారుతుంది. రక్త ప్రసరణ మెరుగుపడి స్కిన్ టోన్ బాగుంటుంది. తేలికపాటి ఫేస్ వాష్తో రోజుకి 2 సార్లు ముఖాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా చేయడంతో చర్మంపై పేరుకుపోయిన మురికి, కాలుష్య రకాలు తొలగుతాయి. చర్మం మెరుస్తుంది. నూనె కంటెంట్ ఎక్కువ ఉన్న ఆహారాలు, జంక్ ఫుడ్, ప్రాసెస్ చేసిన ఆహారాలు ఎక్కువ తింటే చర్మ సమస్యలు తీవ్రం అవుతాయి. వీటికి దూరంగా ఉండడంతో చర్మం మెరుస్తూ ఉంటుంది. అలానే రోజుకి 7 నుంచి 8 గంటల పాటు నిద్రపోవడంతో ఆరోగ్యం మెరుగుపడుతుంది. అందం రెట్టింపు అవుతుంది. నిద్రలో చర్మ కిరణాలు రిపేర్ అవుతాయి. స్కిన్ టోన్ మెరుగుపడుతుంది. క్రమం తప్పకుండా ధ్యానం చేయడంతో మానసిక, శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. వీటితో పాటు అందం కూడా రెట్టింపు అవుతుంది. ధ్యానం చేస్తే స్కిన్ టోన్ ఆకర్షణీయంగా మారుతుంది. మేకప్ ఎక్కువగా వినియోగించడంలో చర్మ సమస్యలు తీవ్రమవుతాయి. చర్మం తన సహజ ఎలాస్టిసిటీని ఓవర్ మేకప్తో కోల్పోతుంది. Thanks for watching. Bye. Love you all.